రెడ్ బుక్ అంటే red book, red book, red book, red book. నమ్మించి గొంతులు కోయడం, మాయమాటలు చెప్పి ప్రాణాలు తీయడం రెడ్ బుక్. అదే రెడ్ బుక్ అయిందనుకో, అసలైన రెడ్ బుక్ ఏంటో తెలుసా? మీరు పుట్టక ముందే రాయలసీమ రెడ్ బుక్ను చూపించింది ఈ దేశానికే. మీరు దానికి రెడ్ బుక్ అని పేరు పెట్టుకున్నారేమో, మీ రెడ్ బుక్ పేరు అది కాదు. రాయలసీమ పౌరుషం ఉంటుంది. మీ రెడ్ బుక్లో మాయ మాటలు, మసిపూసి మారేడుకాయలు చేయడము, కక్ష సాధింపులు, పగా ప్రతీకారాలు, ద్వేషాలు, ఈర్ష్య, ఇలాంటివి మీ రెడ్ బుక్లో ఉన్నాయి. నిజమైన సీమ పౌరుషం, నిజమైన రాయలసీమ వాసి రెడ్ బుక్ ఎలా ఉంటుందో తెలుసా? రాయలసీమ పేరు మీద రెడ్ అనే రెడ్డి మీద తీసిన సినిమాలను అడగండి, రెడ్ బుక్ ఏంటో తెలుస్తుంది. రెడ్ బుక్ గురించి తెలుసుకోవాలంటే రాయలసీమ.